Hello friends, welcome to Nagamani natural vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో మీకు ఒక యూస్ఫుల్ వీడియో అనమాట. మనకి సకలాభిష్టాలు నెరవేరాలంటే, మనకున్న కష్టాలు తొలగిపోవాలంటే సోమవారం రోజు పరమశివుని ముందు ఇలా నారికేళ్ళ దీపం వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో వీడియోలో చూద్దాము. లైక్ చేయటం మర్చిపోవద్దు. రండి వీడియో. మనకున్నటువంటి దోషాలు నెరవే తొలగిపోవాలన్నా, అలాగే మనం అనుకున్న కోరికలు, న్యాయపరమైనటువంటి కోరికలు మనకి జరగాలంటే సోమవారం రోజు ఆ పరమశివునికి ఇష్టమైన నారికేళ్ళ దీపాన్ని తప్పనిసరిగా వెలిగించితే మన అనుకున్న కోరికలు సిద్ధిస్తాయి అన్నమాట, మనకి నెరవేరుతాయి. అది ఎలాగో చూద్దాము. మనం ఇంట్లో దేవుడికి ఒకరోజు కొబ్బరికాయ కొడతాం కదా, ఆ కొట్టినటువంటి కొబ్బరికాయని మూడు కళ్ళు ఉన్నటువంటి ఆ కొబ్బరి గిన్నెని తీసుకొని మనం ఇలాగ నారికేళ్ళ దీపాన్ని వెలిగించవచ్చు. పూజా గదంతా నీట్గా శుభ్రం చేసుకొని ఆ దేవుని చిత్రపటాలకి పువ్వులు అలంకరించి బొట్లు పెట్టి గంధం కుంకుమ అలంకరించుకున్న తర్వాత ఇలాగా అష్టదళ పద్మమైనా సరే లేదా ఏదైనా ముగ్గుని పూజ గదిలో పెట్టుకొని ముగ్గుని అలంకరించుకున్నాక పిండితో వేయాలి. ఆ తర్వాత పసుపు కుంకుమ ఆ ముగ్గులో మనం ఉంచాలి. ఉంచిన తర్వాత ఇత్తడి లేదా రాగి ప్లేటుని తీసుకోవాలి. ఈ రెండు లేకపోతే ఒక ఇస్తరాకైనా సరే మనం తీసుకొని ఈ దీపాన్ని వెలిగించాలన్నమాట. స్టీల్ ప్లేటుని అసలు ఎలాంటి పరిస్థితుల్లో వాడవద్దు, స్టీల్ వాడకూడదు. ఇత్తడి, రాగి లేదంటే ఒక ఇస్తరాకైనా సరే తీసుకోవచ్చు. ఈ ప్లేటుకి మనం గంధం కుంకుమతో బొట్లుని అలంకరించుకోవాలి. శివునికి ఇష్టమైనటువంటి శివ శివశంఖాలు, అలాగే గన్నేరు పువ్వులు, అలాగే చామంతులు, మల్లెలు ఏమైనా సరే మనము పూజకి ఉపయోగించుకోవచ్చు. మన అభిష్టాలు నెరవేరాలన్నా, వ్యాపారం అభివృద్ధికి, అలాగే ఇంట్లో ఉన్న దారిద్ర్యం తొలగిపోవాలన్నా, మన వ్యాపారం బాగుండాలన్నా, ధనం అభివృద్ధి జరగాలన్నా ఈ నారికేళ దీపం చాలా ప్రాముఖ్యం అన్నమాట. మనం ఎంతో మనస్ఫూర్తిగా ఆ పరమశివునికి నారికేళ దీపాన్ని సమర్పించామంటే మనకున్నటువంటి ఈ కష్టాలన్నీ తొలగిపోతాయి. జీవితంలో ఒకసారైనా సరే, లేదా మనకి వీలున్నప్పుడు ప్రతి నెల ఒక లేదా ప్రతి సోమవారం ఈ నారికేళ దీపాన్ని వెలిగించటం చాలా శ్రేయస్కరం.
ఈ పూజ చేసేటప్పుడు కార్తీక మాసంలో కూడా మనం ప్రతి సోమవారం చేస్తే ఇంకా పుణ్యఫలం అన్నమాట. ఇప్పుడు కొబ్బరి గిన్నెని తీసుకొని కొబ్బరి గిన్నె కూడా ఇలాగ మనం గంధం కుంకుమని అలంకరించి ఆ తర్వాత మనం పూజ పూజకి రెడీ చేసుకున్నాం కదా, ఈ ప్లేట్ మీద బియ్యం ఉంచి మూడు గుప్పెళ్ళు లేదా ఎన్నైనా సరే బియ్యాన్ని ఉంచి ఈ బియ్యం మీద పసుపు కుంకుమ ఉంచుకోవాలి. ఆ తర్వాత ఈ కొబ్బరి గిన్నెని పెట్టి పువ్వులను దీపానికి అలంకరించాలి. నేను చేమంతి పూలు తీసుకున్నాను. శంకు పుష్పాలు మనకి ఆరోగ్యం బాగలేనప్పుడు శంకు పుష్పాన్ని శివునికి సమర్పిస్తే మనకి ఆరోగ్యాన్ని ఇస్తారనమాట. గన్నేరు పూలతో పూజిస్తే వ్యాపారం అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి మనకి ఏ పుష్పాలైతే అందుబాటులో ఉంటాయో అలాంటి పుష్పాలను తీసుకొని పూజకి ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మనం దీపాన్ని వెలిగించాలి. రెండు వత్తులు కలిసి ఏకవత్తి చేసి రెండు దీపాలు అంటే రెండు జ్యోతులు వెలిగేలాగా నాలుగు ఒత్తులు తీసుకోవాలి. ఒక్కో రెండు ఒత్తులు కలిపి ఒక జ్యోతిని తయారు చేసుకోవాలి. కొంతమంది మూడు ఒత్తులు వేస్తారు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా మూడు జ్యోతులను కూడా వెలిగిస్తారు. కానీ మా ఇంట్లో ఆచారం ఈ రెండు జ్యోతులే కాబట్టి నేను రెండు జ్యోతులు వేస్తున్నాను. ఇప్పటివరకు వీడియో చూసి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఇలాంటి డివోషనల్ వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం దీపాన్ని వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో కాకుండా అగరబత్తికి వెలిగించి ఆ తరువాత దీపజ్యోతుల్ని మనం వెలిగించాలి. లేదంటే కర్పూరంతోనైనా సరే వెలిగించాలి. మనం నేరుగా అగ్గిపుల్లతోటి వెలిగించకూడదు. ఈ నారికేల దీపంతో పాటు మనం దేవుని ముందు కూడా దీపాన్ని సమర్పించుకోవాలి. ఆ తర్వాత ధూపాన్ని వేయాలన్నమాట. సాంబ్రాణి ధూపం మనకి ఇప్పుడు ఈ స్టిక్స్ అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి సాంబ్రాణి ధూపం స్టిక్ని వెలిగించాలి. నేను చక్కెర పొంగలి చేశాను స్వామివారి ప్రసాదం కోసం. చివరిగా ఇక కర్పూర హారతి ఇచ్చి స్వామివారికి నమస్కరించుకొని మన మనసులో ఉన్నటువంటి న్యాయపరమైన కోరికలు కోరుకుంటే తప్పనిసరిగా తీరుస్తారు స్వామివారు. అందరూ స్వామివారి ఆశీస్సులు తీసుకొని ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching my video. Stay connected our channel. Bye అండి.